సాయంత్రం 5 గంటలకు రాహుల్, ప్రియాంక గాంధీ ఈ ధర్నాలో పాల్గొన్నారు. ధర్నా ప్రారంభమైన వెంటనే కాంగ్రెస్ ఎమ్మెల్సీ Vijayashanti మీడియాతో మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీపై విమర్శలు చేసింది. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ డబుల్ గేమ్ ఆడుతోందని ఆరోపించారు. నాడు తెలంగాణ ఉద్యమంతో రాష్ట్రాన్ని సాధించామని, నేడు బీసీ రిజర్వేషన్ల కోసం పోరాడి సాధిస్తామని ఈ సందర్భంగా ఎమ్మెల్సీ Vijayashanti మీడియాతో చెప్పుకొచ్చారు.
బీజేపీకి సిగ్గుందా అని అడుగుతున్నాను నేను. బీసీ బిడ్డలంటే అడుక్కోవాలా? ఇవ్వరా? న్యాయం చేయరా? అంటే మా శ్రమని దోచుకుంటారు, మా ఓట్లు గుంజుకుంటారు, కానీ పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టి పాస్ చేయమంటే వెనకడుగు వేస్తారు. అయినా మేం విడిచిపెట్టాం. కాంగ్రెస్ ముందడుగు వేసింది, సాధించే వరకు విడిచిపెట్టే ప్రసక్తి లేదు. బీసీ బిడ్డలారా, తెలంగాణ ఉద్యమం అనేక కష్టాలు, నష్టాలు, పోరాటాలు చేశాం. ఫైనల్ గా సోనియా మనకి తెలంగాణ ఇచ్చింది, సాధించుకున్నాం. అదే విధంగా బీసీ కూడా 42% రిజర్వేషన్ కూడా డెఫినెట్ గా సాధిస్తాం.